మంత్రి గుడివాడ అమర్నాథ్ భావోద్వేగం చెందారు, కన్నీటి పర్యంతమయ్యారు. అనకాపల్లిని వదలాల్సి వచ్చినందుకు బాధగా ఉందంటూ తన భావోద్వేగాన్ని వ్యక్తం చేస్తారు. అనకాపల్లి వైసీపీ కొత్త ఇన్ఛార్జిని పరిచయం చేసే కార్యక్రమంలో జరిగింది. పరిచయం చేస్తూ కంటతడి పెట్టుకున్నారు అమర్నాథ్. ప్రజలు, కార్యకర్తలకు అనకాపల్లికి దూరంగా ఉండలేకపోతున్నా, వెళ్ళలేకపోతున్నానంటూ కంటతడి పెట్టుకున్నారు. బాధతో వెళ్తున్నానంటూ ఎమోషన్ అయ్యారు. అనకాపల్లి ప్రజలు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చారు, మీ రుణం నేను ఎప్పటికీ మర్చిపోను అంటున్నారు అమర్నాథ్.
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. వాళ్ళని విడిచిపెట్టాలంటే భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక.